గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చామండి ఇక్కడ. నిజంగా ఉంది లొకేషన్ ఇక్కడ. కొద్దిగా ఇక్కడ మొక్కలు మాత్రం చాలా బాగున్నాయి. మొక్కల్లోకి వెళ్ళి వీడియో తీస్తాను మళ్ళీ ఇప్పుడు, ఓకేనా? హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారేంటి? ఈరోజు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాము. ఇక్కడ మా బుడ్డగాని తీసుకొని. ఇక్కడైతే చెట్లు చూస్తే నెంబర్ వన్గా ఉన్నాయి అబ్బా. ఈ గ్రీన్స్ ఏంట్రో ఇది చూపిస్తాను మొత్తం ఒకసారి చూడండి. గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చింది, నెంబర్ వన్ ఉంది. లోపల కూడా చాలా బాగుంది. లోపలికి అయితే నేను వెళ్ళలేదు ఇంకా, మా మేడం వాళ్ళ పిల్లలు తీసుకొని వచ్చారు. లోపల ఇక్కడ మొక్కలు గట్ట ఉన్నాయి, చూపిస్తాను ఒక నిమిషం. వాటర్ పోస్తున్నారు. ఈ ఎండకే ఎంత వాటర్ వేసినా ఇవి తక్కువే. ఏ మన ఇంటి దగ్గర తులసి మొక్క టైపు, ఇది స్మెల్ మాత్రం చాలా బాగుంటుందండి. అసలు ఎంత ఎంత స్మెల్ అంటే చాలా బాగా వస్తుంది స్మెల్. ఇదైతే మన ఇంటి దగ్గర మొక్కల్లాగా ఉన్నాయి, మరి ఏ మొక్క తెలియలేదు. అదైతే నిద్రగన్నేరు చెట్టు అంటారు కదా, ఇది నిద్రగన్నేరు చెట్టు టైపు ఇక్కడ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా రాగి చెట్టు అన్నీ కూడా ఉన్నాయి, చూపిస్తాను. మొక్కలు చూడడం నేను ఫస్ట్ టైం సౌదీలో ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత ఎలా పెంచడం. ఇక్కడ మట్టి మంచిది వేసినట్టున్నారు, చాలా బాగుంది. వాటర్ చూడండి, మొత్తం లాంగ్ పైప్ పెట్టేస్తారు ఆ చివరి నుంచి చివరికి. దానికి హోల్ చేస్తే దేనికి అది ఎంత కావాలో వాటర్ అంత వెళ్తుంది అన్నమాట. నెంబర్ వన్గా ఉంది ఇక్కడ ప్లేస్ అయితే, న్యాచురల్ ప్లేస్. ఇంకా అదంతా అవతల సైడ్ ఇంకా ఇసుక అదంతానా. ఇక్కడ పాదులు కూడా పెట్టారు, మన ఇండియా వాళ్ళు కానీ బంగ్లాదేశ్ వాళ్ళు కానీ ఉంటారు. పాదులు కూడా పెట్టారు చూడండి, తెలియట్లేదు. న్యాచురల్ సౌండ్స్ అన్నమాట. భలే ఉందబ్బా ఇది. మన ఇంటి దగ్గర ఉంటాయి కదా చెట్టు, అది. వాటర్ ఉండాలి, ఇంత వాటర్ లేకపోతే ఎలా. ఇండియాలో చూసినట్టే ఉన్నాయి మొక్కలు అయితే. చాలా హ్యాపీగా ఉంది. చాలా కాసేపు కూర్చున్నాను. అందరి మొక్కలు కూడా ఉన్నాయి. ఇంకా చాలా బాగుంది ప్లేస్ అయితే. ఇంక ఇటు సైడ్ వచ్చి ఎడారి టైపు చూడండి, మొక్కలే లేవట.